హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందుకి సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్తో వచ్చేసామండి. ప్రతిరోజు మనది లైవ్ ఉంటుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం లైవ్ పెట్టినా వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్యూర్ కాటన్లో ఫోర్ sarees చూపిస్తాను. మల్మల్ కాటన్ శారీస్లో మల్మల్ కాటన్ sarees త్రీ చూపిస్తాను. అవి కూడా చాలా బాగుంటాయండి. మల్మల్ కాటన్ మీద మీకు బాతిక్ ప్రింట్స్ వచ్చేస్తాయి. సూపర్ కలెక్షన్స్ అనమాట. మీకు ప్యూర్ కాటన్లో పింక్ కలరు, బాటిల్ గ్రీను, మీకు వైన్ కలర్కి సీ గ్రీన్ కలరు, నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిన శారీ అండి. చాలా బాగుంటాయి అనమాట. మీకు మంచి వాషబుల్ విత్ బ్లౌజ్ sarees అండి. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్. మీకు అందరికీ చాలా రీజనబుల్ కాస్ట్ ఇచ్చేస్తున్నాను ఈ ఉగాది ఫెస్టివల్ ఆఫర్ కింద. కాబట్టి వెంటనే మీకు ఏ శారీ కావాలో మీరు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కల్లా అయితే ట్రాకింగ్ పెట్టేస్తాము. మీకు టూ త్రీ డేస్లో అయితే మీకు sarees వచ్చేస్తాయండి. ఓకే, మీరు లైవ్లో మీకు కావాలంటే లైవ్లో అయినా బుక్ చేసేసుకోవచ్చు. ఈ ఫోర్ sarees మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇవి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అనమాట. వీటి కింద ఉన్నాయి మీకు మల్మల్ కాటన్ అనమాట. మల్మల్ కాటన్లో మీకు బాతిక్ ప్రింట్స్ వచ్చేసిన sarees చాలా బాగుంటాయండి. sarees అయితే సూపర్గా ఉంటాయి. ఇదిగోండి, మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తా ఎలా వచ్చింది అనేది. మీకు ఇలాగ టూ సైడ్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. మీకు ఇలాగ టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదన్నీ బాతిక్ ప్రింట్స్ అంటారు మల్మల్ కాటన్లోనే. మీకు శనగపిండి కలర్కి మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చేసిందండి శారీకి. డిజైన్ సూపర్గా ఉంది. చూసారు కదా శారీ ఎంత సూపర్గా ఉందో డిజైన్. ఇదిగోండి, శారీ మొత్తం ఇలాగ బాతిక్ ప్రింట్స్ వచ్చేస్తాయి. ఎక్సలెంట్ అండి, చాలా బాగుందనమాట. పళ్ళు మీకు బార్డర్ కలర్ తోటి హైలైట్ అయింది. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఇదిగోండి, మీకు స్టార్టింగ్ నుంచి ఉంటుందన్నమాట శారీకి డిజైను. ఇవన్నీ బాతిక్ ప్రింట్స్ అండి. మల్మల్ కాటన్లో, మల్మల్ కాటన్ అంటేనే గంజి అవసరం లేని చీరలు అనమాట. ఆఫీసెస్కి, స్కూల్స్కి ఎవరైనా సరే, ఎంప్లాయీస్ అయినా ఎవరైనా సరే చాలా బాగా వీటిని క్యారీ చేసేసేయచ్చు. ఎందుకంటే pure cotton and mulmul cotton కదా, చాలా బాగుంటాయి. వీటికి బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ మీకు డిఫరెంట్గా ఇచ్చేసాడు. డిజైన్ కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది ఆల్ ఓవర్ కూడా. మీకు హ్యాండ్స్కే కాదు బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది. ఈ బ్లౌజ్ అనేది మీకు హైలైట్ అవుతుంది అనమాట శారీకి. చూసారు కదా ఎంత బాగుందో మల్మల్ కాటన్ శారీ. ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. Only seven double nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping. All over India postal కూడా అవైలబుల్ అనమాట. ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము. కాబట్టి మీకు ఎన్ని sarees కావాలో చక్కగా వీటిలో స్క్రీన్ షాట్ తీసేసి మీరు నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది ఒక కలర్ చూసారు కదా, నెక్స్ట్ వన్ మోర్ కలర్ చూపిస్తున్నా. సేమ్ ప్రతిదానికి కూడా మీకు శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదిగోండి లోపల, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా శారీ ఇది ఒకటి లైట్ కలర్, స్లేట్ కలర్ లాగా కొంచెం ఇది బార్డర్ అయితే స్లేట్ కలర్ వచ్చేసింది. మీకు శారీ వచ్చేసి లైట్ కలర్ అండి. మీకు స్కై బ్లూలోనే చాలా చాలా లైట్ అనమాట. ప్రతి శారీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ శారీ ఉంది, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి నెక్స్ట్ కలర్ అనమాట. ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి మీకు గంధం కలర్ ఉంటుంది కదా, ఆ గంధం కలర్కి కింద వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ అనమాట శారీ. ఇదిగోండి కలర్ అనేది మీకు చాలా దగ్గరికి చూపిస్తున్నాను. ఇవన్నీ బాతిక్ ప్రింట్స్, మ్యాంగో డిజైన్ తోటి హైలైట్ అయిపోయింది. మీకు మల్మల్ కాటన్లో మ్యాంగో డిజైన్ తోటి బాతిక్ ప్రింట్స్ వచ్చేసి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రింట్స్ అనమాట. చాలా సూపర్గా ఉంటాయి. చెప్పే కదా, ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్రతి శారీ మీకు ఈ మూడు శారీస్లో ఏ శారీ కావాలన్నా మీరు వెంటనే మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Only seven double nine free shipping అండి. ఇప్పుడు ఇంకొక మోడల్ చూసేద్దాము ప్యూర్ కాటన్లో. అవి కూడా చాలా బాగుంటాయండి sarees. దీంట్లో టూ మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బార్డర్ వైజ్ అనమాట. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ అనమాట. ఇది కూడా చూడండి డిజైన్ సూపర్గా ఉంది. టూ సైడ్ కూడా డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి శారీ పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇంత మంచి శారీ మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మీకు శారీ అనేది ఓపెన్ పిక్ కూడా చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే చక్కగా ఓపెన్ చేసి కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి దీనికి బ్లౌజ్ బార్డర్ కలర్ వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అనేది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? Only five double nine free shipping అండి. Only five double nine free shipping. మీకు ఇందాక శారీస్లో అదొక శారీ ఇదొక శారీ కావాలన్నా, లేకపోతే వీటిలోనే టూ sarees కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. దీంట్లోనే ఇప్పుడు నావీ బ్లూకి ఇది పింక్ వచ్చింది కదా, నెక్స్ట్ ఇంకొక కలర్ ఉందండి. ఈ sarees అన్నిట్లో మీకు మంచి మంచి కలర్స్ అనమాట. ఇదిగోండి స్నఫ్ కలర్కి ఇది వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కూడా మీకు ప్యారెట్ గ్రీన్ అయితే కాదండి, కొంచెం డార్క్ షేడ్ అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి sari, sari with blouse, pure cotton sarees అనమాట. నెక్స్ట్ వన్ మోర్ శారీ చూపించేస్తాను. మీకు ఇందాక ఒకటి శారీ చూపించా కదా, ఇదే డిజైన్లో సేమ్ అలానే వస్తుంది. ఇది కూడా పళ్ళు అను బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఇది మొత్తం మాత్రం సింగిల్ కలర్ వచ్చేసిందండి. పింక్ కలర్ మీకు వీడియోలో ఎలా ఉందో కానీ వీడియోలో ఎలా ఉందో కానీ శారీ మాత్రం విడిగా సూపర్గా ఉందండి. ఈ శారీ కూడా మీకు డిజైన్ అనేది చూపిస్తాను. ఇదిగోండి శారీ చాలా బాగుంది అసలుకి.
ఇదిగోండి శారీ సూపర్గా ఉంది. డిజైన్ అయితే ఎక్సలెంట్ అనమాట, నైస్గా ఉందన్నమాట. డిజైను చాలా సూపర్గా ఉంది. చూసారు కదా, సింగిల్ కలర్ తోటి మీకు క్రాస్ డిజైన్ వచ్చేసి కింద సింపుల్గా వచ్చేసిందండి బార్డర్ పెసర గ్రీన్ తోటి, చాలా బాగుంది. మీకు బ్లౌజ్ కూడా చూడండి, ఇలాగ బార్డర్ లాగా ఇచ్చేసారు. చక్కగా చిన్న చిన్న స్క్వేర్స్ వచ్చేసి బ్లౌజ్. ఇది కూడా సూపర్గా ఉంది శారీ. ఇంత మంచి sarees మనం ఇస్తున్న reasonable cost only five double nine free shipping అండి. Only five double nine free shipping. Next and last colour అండి, బాటిల్ గ్రీన్. ఇది కూడా సింగిల్ కలర్ అనమాట. మీకు టూ కలర్స్గా కావాలన్నా, ఇలా single colour all over design కావాలనుకున్నా, ఏ మోడల్ కావాలనుకున్నా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి శారీ మొత్తం మీకు ఇలా డిజైన్ వచ్చేసింది. ఇది పళ్ళు అనమాట. పళ్ళు అయితే చాలా పెద్ద డిజైన్ వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదిగోండి శారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఉంటుందండి శారీ అయితే డిజైను. చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నానండి. Only five double nine free shipping అండి. ఇదిగోండి శారీ, ఇదిగోండి బ్లౌజ్. దీని బ్లౌజ్ డిజైన్ కలర్ ఇచ్చేసారనమాట. ఈ sarees అన్నిట్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఈ ప్యూర్ కాటన్ sarees అయితే only five double nine free shipping. అదే ఫస్ట్ చూపించిన మల్మల్ కాటన్ sarees అయితే seven double nine free shipping. Two models కావాలన్నా, మీకు ఎన్ని sarees కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.